అతడే ఒక యుద్ధంలా అడుగేశాడంట, బాల్కొండ గుండెల్లో కొలువయ్యాడంట. అతడే ఒక ఆకలి పేగుకు అన్నం మెతుకంట, అలుపన్నది లేనే లేని శ్రామికుడతడంట. తన తల్లి పాదాలకు వేల దండాలోరన్నా, తన రక్తాన్నే పేదల పక్షం నిలిపినడోరన్నా. సునీలన్నా నీ పయనం పేదోళ్లతో సావాసం, సునీలన్నా నీ యుద్ధం నీ వెంటే మేం సిద్ధం.
సునీలన్నా నీ పయనం పేదోళ్లతో సావాసం, సునీలన్నా నీ యుద్ధం నీ వెంటే మేం సిద్ధం. గుండె గుండెకు ప్రేమను పంచిన మనసు గల్లవాడు, గడప గడపకు బంధువు తానే కదిలిన నాయకుడు. గుండె గుండెకు ప్రేమను పంచిన మనసు గల్లవాడు, గడప గడపకు బంధువు తానే కదిలిన నాయకుడు.
అదిగో అతనంటేనే ఆపద్బాంధవుడు, అతనే అడుగడుగున నీడై ఆదుకున్నవాడు. తన నవ్వే మన గుండెకు ఊపిరి అయినది ఓరన్నా, తన నడకే మన ఊరి వాడల రాతలు మార్చేనా. సునీలన్నా నీ పయనం పేదోళ్లతో సావాసం, సునీలన్నా నీ యుద్ధం నీ వెంటే మేం సిద్ధం.
సునీలన్నా నీ పయనం పేదోళ్లతో సావాసం, సునీలన్నా నీ యుద్ధం నీ వెంటే మేం సిద్ధం. జన్మ జన్మల బంధం తానై వెన్ను తట్టుతాడు. జన్మలెత్తిన తీరని రుణానుబంధమైనాడు. జన్మ జన్మల బంధం తానై వెన్ను తట్టుతాడు. జన్మలెత్తిన తీరని రుణానుబంధమైనాడు.
జగమే జేజేలు కొట్టేటి నడక నడిచినాడు. జనమే తన బలం బలగమని గలమునెత్తినాడు. తన మాటే ఈ బాల్కొండకు శాసనమోరన్నా, తన చూపే నిరుపేదల గడపకు తోరణమోరన్నా. సునీలన్నా నీ పయనం పేదోళ్లతో సావాసం, సునీలన్నా నీ యుద్ధం, నీ వెంటే మేం సిద్ధం.
సునీలన్నా నీ పయనం పేదోళ్లతో సావాసం, సునీలన్నా నీ యుద్ధం, నీ వెంటే మేం సిద్ధం.
అతడే ఒక యుద్ధంలా అడుగేశాడంట, బాల్కొండ గుండెల్లో కొలువయ్యాడంట. అతడే ఒక ఆకలి పేగుకు అన్నం మెతుకంట, అలుపన్నది లేనే లేని శ్రామికుడతడంట. తన తల్లి పాదాలకు వేల దండాలోరన్నా, తన రక్తాన్నే పేదల పక్షం నిలిపినడోరన్నా. సునీలన్నా నీ పయనం పేదోళ్లతో సావాసం, సునీలన్నా నీ యుద్ధం, నీ వెంటే మేం సిద్ధం.
సునీలన్నా నీ పయనం పేదోళ్లతో సావాసం, సునీలన్నా నీ యుద్ధం, నీ వెంటే మేం సిద్ధం. గుండె గుండెకు ప్రేమను పంచిన మనసు గల్లవాడు, గడప గడపకు బంధువు తానే కదిలిన నాయకుడు. గుండె గుండెకు ప్రేమను పంచిన మనసు గల్లవాడు, గడప గడపకు బంధువు తానే కదిలిన నాయకుడు.
అదిగో అతనంటేనే ఆపద్బాంధవుడు, అతనే అడుగడుగున నీడై ఆదుకున్నవాడు. తన నవ్వే మన గుండెకు ఊపిరి అయినది ఓరన్నా, తన నడకే మన ఊరి వాడల రాతలు మార్చేనా. సునీలన్నా నీ పయనం పేదోళ్లతో సావాసం, సునీలన్నా నీ యుద్ధం, నీ వెంటే మేం సిద్ధం.
సునీలన్నా నీ పయనం పేదోళ్లతో సావాసం, సునీలన్నా నీ యుద్ధం, నీ వెంటే మేం సిద్ధం. జన్మ జన్మల బంధం తానై వెన్ను తట్టుతాడు, జన్మలెత్తిన తీరని రుణానుబంధమైనాడు. జన్మ జన్మల బంధం తానై వెన్ను తట్టుతాడు, జన్మలెత్తిన తీరని రుణానుబంధమైనాడు.
జగమే జేజేలు గొట్టేటి నడక నడిచినాడు, జనమే తన బలం బలగమని గలమునెత్తినాడు. తన మాటే ఈ బాల్కొండకు శాసనమోరన్నా, తన చూపే నిరుపేదల గడపకు తోరణమోరన్నా. సునీలన్నా నీ పయనం పేదోళ్లతో సావాసం, సునీలన్నా నీ యుద్ధం, నీ వెంటే మేం సిద్ధం.
సునీలన్నా నీ పయనం పేదోళ్లతో సావాసం, సునీలన్నా నీ యుద్ధం, నీ వెంటే మేం సిద్ధం.
అతడే ఒక యుద్ధంలా అడుగేశాడంట, బాల్కొండ గుండెల్లో కొలువయ్యాడంట. అతడే ఒక ఆకలి పేగుకు అన్నం మెతుకంట, అలుపన్నది లేనే లేని శ్రామికుడతడంట. తన తల్లి పాదాలకు వేల దండాలోరన్నా, తన రక్తాన్నే పేదల పక్షం నిలిపిన డోరన్నా. సునీలన్నా నీ పయనం పేదోళ్లతో సావాసం, సునీలన్నా నీ యుద్ధం, నీ వెంటే మేం సిద్ధం.
సునీలన్నా నీ పయనం పేదోళ్లతో సావాసం, సునీలన్నా నీ యుద్ధం, నీ వెంటే మేం సిద్ధం.
దొంగ పెత్తనం. మేము తీయాలనుకుంటే నువ్వు మిషన్ భగీరథలో ఏం చేసినావో తీయచ్చు, నువ్వు ఆర్ఎండ్బి మినిస్టర్ ఉండంగా ఎంత అక్రమం చేసినావో తీయచ్చు, నీకు సెక్రటరియట్ పెట్టిన కాంట్రాక్టర్ ఎలక్షన్ కన్నా ఒక్క రోజు ముందు ఎన్ని కోట్లు పంపించిండో బ్యాంక్ స్టేట్మెంట్లతో సహా మా దగ్గర ఉన్నాయి కానీ తీయచ్చు. నీ బట్టాపూర్లో ఏమేం చేసినావో అన్ని కూడా పేపర్లతో సహా ప్రూఫ్లతో సహా తీయచ్చు. నీ బట్టాపూర్లో చేసిన అవినీతిని సుప్రీంకోర్టు ఇచ్చిన ఆర్డర్ ప్రకారం మీ నీ బిల్లు కట్టిస్తే నీ దొంగస్తులన్నీ కూడా గవర్నమెంట్ దొబ్బేయచ్చు. గవర్నమెంట్ తీసేటువంటి శక్తి కూడా ఉంది. కానీ ఆ కుట్రలకు కుతంత్రాలకు రాజకీయంగా కక్ష తీసుకునే ఆలోచన లేదు కాబట్టి నిన్ను వదిలేసినాం. నువ్వు వదిలేసినామంటే నువ్వు మా చాతగంతనంగా భావిస్తే తీవ్రంగా ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి ఏకమవుతుంది. ఈరోజు నువ్వు చేసింది నన్ను డ్యామేజ్ చేయాలని చూసినావు, నేనేం డ్యామేజ్ కాలే. నా పార్టీని డ్యామేజ్ చేయాలని చూసినావు, ఏం కాలే. మా కార్యకర్తల మనోభావాలు దెబ్బతీయాలని చూసినావు, ఎవరు కూడా మనోభావాలు నిన్న నేను చూసినా ఎవరు కూడా అందరు ధైర్యంగా ఉన్నారు. ధైర్యంగా ఉంటే చెంప చెల్లు అనే విధంగా రాత్రి కోర్టు జవాబు చెప్పింది. సునీల్ మీద పెట్టిన కేసు ఇది తప్పు, ఇంత డబ్బు కట్టాల్సిన అవసరం లేదు, కొట్టేసి కోర్టు. పొద్దున్న లేస్తే నమస్తే తెలంగాణ ఛానల్ నైన్గా పెట్టిండు, ఎటు పోతాడు. ఈ రిజల్ట్ వచ్చింది, గేట్ బయట చూస్తే ఓట్లే నమస్తే తెలంగాణ కథ అన్ని చదువుకొని వెళ్ళిపోయింది. ఇటువంటి పరిస్థితి ఇప్పటికైనా ఇది చివరగా నీకు చెప్తున్నా. ఇప్పటి నీ కుటుంబం రాలే, నీ కొడుకు డాక్టర్ అయితే నేను సంతోషించిన, అరే పెద్ద పెరగాలని కోరుకున్నా. ఇప్పటి కూడా అసలు మంచి ఆశీర్వాదం ఇస్తాం నీకు, కానీ నేను ఇబ్బంది పెట్టాము, నువ్వు మంచి బతకాలని కోరుకుంటాం. కానీ మేము తప్పు చేస్తే ఎస్ నువ్వు చెప్పు, నువ్వు తప్పు చేసినావు అని చెయ్యు. కానీ లేని దాన్ని పట్టుకొని నన్ను ఏదో బదనాం చేసి నీ తొత్తుల ద్వారా పాప మీ టీఆర్ఎస్ లీడర్లు చెప్తున్నారు అన్న మాకు తప్పలేదన్న, మమ్మల్ని వాట్సాప్లో ఫోన్లు చేసి మరీ బెదిరిస్తున్నాడు తిడుతున్నాడు అని చెప్తున్నారు. నీ దగ్గర ఉన్న వాళ్ళు నీ దగ్గర ఉండొచ్చు, కానీ సగం మంది నాకు తెలిసిన వ్యక్తులే, నాకు దగ్గర వాళ్ళే. అందరు చెప్పి అన్న మేము పెడుతున్నామన్నా మమ్మల్ని ఏమనుకోకని అడుగుతున్నారు. అంటే నీ పరిస్థితి ఎట్లుందో చూసుకో కొడుక, నీ లెక్క దొంగను కాని దా చర్చకు వస్తావా రా, రేపు బట్టాపూర్ మీద చర్చకు పెడదామా. మేము బట్టాపూర్ ఎలక్ట్రూర్ ద్వారా క్వారీ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత బాల్కొండకు, మెండోరకు, ముప్కాల్కు, కమ్మర్పల్లికి, ఏర్గట్లకు, మోర్తాడుకు 6 మండలాలకు చౌకమైన ధరకు ఉసుకను అందిస్తుంది ఈ పార్టీ, ఈ ప్రభుత్వం. మరి నువ్వే టైం డిసైడ్ అయ్యి, లేదా మేము చేసిన ఇసుక ధర తక్కువ మీద మా ఉసుక మాఫియా అంటున్నావు కదా, నువ్వు చర్చకు ఇక్కడ పెడతావురా, నేను కూడా వస్తాం. ఏదైనా నీకే సమయం నీదే, స్థలం నీదే, నువ్వు నిర్ణయించు రెండింటి మీద. లేదా మా జిఎస్టీ మీద బాగా నీ నమస్తే తెలంగాణ ఛానల్లా నీకు తెలిసినటువంటి రిపోర్టర్లు మంత్రిని చేసినావు, పెద్ద పెద్ద సంబంధాలు ఉంటే ఒప్పుకుంటాం, నువ్వు పెద్దోడు నువ్వు చిన్నోడు అని ఏమంటే నీ సంబంధాలు ఉంటే సంబంధాలు చేసి మమ్మల్ని బదనాం చేసే ప్రయత్నం చేసినావు కదా, మరి జిఎస్టీ మీద ఉండే చర్చకు వస్తావారా?
ఈ 28 కోట్ల రాపించినావు కదా పెద్ద పెద్దగా, నీ తొత్తులతో పెట్టించినావా? అది తప్పో నిజమో తేల్చుకుందాం, అధికారులను పిలుద్దాం, కొంతమంది రిటైర్ అయిన వాళ్ళని పిలవచ్చు, అఫీషియల్ వాళ్ళు ఎవరు రారు, మీరు రండి కూర్చుందాం, మాట్లాడుకుందాం. నేను ప్రశాంత్ రెడ్డికి 3 సవాలు విసురుతున్నా, ఆయన ఎక్కడికి వస్తాడో రావాలి, లేకుంటే.
గుండె గుండెకు ప్రేమను పంచిన మనసు గల్లవాడు, గడప గడపకు బంధువు తానే కదిలిన నాయకుడు. గుండె గుండెకు ప్రేమను పంచిన మనసు గల్లవాడు, గడప గడపకు బంధువు తానే కదిలిన నాయకుడు.
అదిగో అతనంటేనే.